అమ్మా, ఫ్లాట్ డబ్బులు వచ్చేసరికి వదిన ఇంట్లో ఉండకూడదు. ఎందుకంటే దానికి నచ్చిన నగలన్నీ చేయించుకుంటది, దాని పుట్టింటోళ్ళకి డబ్బులు పంపించుకుంటది. అన్నయ్య అసలే అమాయకుడే.
అంతేనంటావా అని దాన్ని అర్జెంటుగా ఇంట్లో నుంచి పంపించేద్దాం. ఒసేయ్, వదిన ఎంతసేపు అవుతుంది? అన్నం పెట్టాలని తెలీదానే నీకు?
అయ్యో అత్తయ్య, వంట చేశాను అత్తయ్య.
ఏం చేసిన వంట?
వదినకి ఇష్టం మామిడికాయ పచ్చడి కూడా చేశాను.
అలో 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 అలో, మామిడికాయ పచ్చడా? ఏమే, నా బిడ్డ వస్తే చికెన్ మట్టం వండకుండా మామిడికాయ పచ్చడి అంటావా? నీ పుట్టింటి కాడి నుంచి ఏమైనా తెచ్చినవా నువ్వు?
అమ్మా, పుట్టింటికి ఎందుకు వచ్చానని బాధపడుతున్నానమ్మా. పొద్దుటి నుండి టీ కూడా ఇయ్యలేదమ్మా వదిన నాకు.
అక్క, అసలు నాకు ఈ ఇంట్లో విలువే లేదక్క. మిగిలిపోయిన ఫుడ్ అంతా వదిన నాకే పెడుతుంది. నా బాధ ఇంకెవరికి చెప్పుకోవాలక్క నేను?
కట్నకారకులు లేకుండా ఫ్రీగా వచ్చి మా ఇంట్లో పడి మెక్కుకుంటా నా బిడ్డ కొడుకు అన్నం పెట్టకుండా నాటకాలు చేస్తున్నా. నడు, ఇంట్లో నుంచి నడవే బయటికి.
లేదత్తయ్య, కాదత్తయ్య, నేను చెప్పేది వినండి, చెప్పేది వినండి.
నడు.
అమ్మ ఆగండి, ఏంటి గొడవ? ఎందుకలా నెట్టేస్తున్నావు?
ఏమైందే? నీ పిల్లం ఇంట్లో అడుగు పెట్టిన కానించి శని పట్టుకుందిరా.
ఏ ఏం చేసావా నువ్వు? ఎప్పుడు తిన్నగా ఉండవా? మా అమ్మని, మా అక్కని, మా తమ్ముని బాధ పెడతావా? ఒక్క క్షణం కూడా నువ్వు ఇంట్లో ఉండటానికి వీల్లేదు.
ఏంటండి మీరు కూడా నన్ను అపార్థం చేసుకుంటున్నారు? నేనేం చేయలేదండి.
తప్పు చేసిన వాళ్ళు ఎవరు ఇంట్లో ఉండటానికి వీల్లేదు. నడు బయటికి, నడు.
అది కాదు.
పిచ్చా నీకు? బయటికి మీరు నడవండి, బయటికి నడవండి.
ఒరేయ్, మేమింట్లో నుంచి బయటకు వెళ్ళటం ఏంట్రా?
మరి నా భార్య ఏం తప్పు చేసిందని ఇంట్లోంచి వెళ్ళాలి బయటికి?
అది కాదురా, అసలు జరిగింది ఏంటంటే.
ఆగు, నాకు నువ్వేంటో తెలుసు, వాడేంటో తెలుసు, అమ్మేంటో తెలుసు, నా భార్య ఏంటో తెలుసు. మీరు చెప్పిన మాటలు విని నా భార్యని మెడబట్టుకొని బయటికి గెంటేస్తా అనుకున్నారా మీరు? ఇప్పుడు భార్యాభర్తలంటే ఒకరినొకరిని అర్థం చేసుకోవడం, అది మా దగ్గర టన్నులు టన్నులు ఉంది. మీ పప్పులేమి ఇక్కడ ఉడకవు. ఏదో నాన్న స్థలం అమ్మాను అని కబురు చేయగానే మొత్తం ఈగల్లాగా వాలిపోయారు. సరే కానీ బయలుదేరండి, బయలుదేరండి.
ఎక్కడికి వెళ్ళేది? ఇది నా ఇల్లురా, మా ఆయన కష్టార్జితంతో కట్టిండు.
ఎవరు చెప్పారు? మీ బుద్ధి ఏంటో ఆయనకు తెలుసు కాబట్టే ఆయన వెళ్ళే ముందు ముందుగా నా పేరు మీద రాసి వెళ్ళారు. నడవండి.
సరే సర్లే, ఆయన వచ్చిన తర్వాత తేల్చుకుంటా. అప్పటిదాకా నా బిడ్డ ఇంట్లో ఉంటా, బంగారంలా చూసుకుంటది. పదవే బుజ్జి.
ఎక్కడికమ్మా నువ్వు వచ్చేది? నువ్వు గినక మా ఇంటికి వచ్చావనుకో, మా ఆయన నన్ను వంగబెట్టి నాలుగు గుద్దులు గుద్దుతాడు. అయినా సంసారం అన్నాక గొడవలు ఉండవా అమ్మా? దేవత లాంటి వదిన్ని ఇబ్బంది పెట్టడం తప్పు కాదు. ఒరేయ్, అలాంటి మంచి వదిన దొరకడం నీ అదృష్టం రా. వెళ్ళి కాలు మొక్కుపో, నేను వెళ్ళొస్తా అమ్మా.
అనే నా కంప్యూటర్ క్లాస్ ఉంది, నేను వెళ్తాను. వదిన సారీ వదిన. అమ్మా నా కంప్యూటర్ క్లాస్ టైం అయితే నేను వెళ్తానమ్మా. వదిన.
లత, నువ్వు లోపలికి వెళ్ళు. చూడమ్మా, కోడలు నీ కూతురు కాకపోవచ్చు, కానీ ఒక్కసారి కూతురులాగా చూడు, తన ప్రేమ ఏంటో నీకు అర్థమవుతుంది. సరే, బయటికి వెళ్ళి ట్యాబ్లెట్ తీసుకొస్తా, నీకు బీపీ పెరిగినట్టుంది.